శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, ఈరోజు మీకు జ్యోతిష్య శాస్త్రంలో ఉన్న ఒక డార్క్ సీక్రెట్ ని చెప్పబోతున్నాను. ఈ నిజం కొంచెం చేదుగా ఉండొచ్చు. నాకు ఇది తెలుసుకోవడానికి 10 years పట్టింది. నా రీసెర్చ్, నా ఎఫర్ట్, నేను నా దగ్గర ఏం దాయాలనుకోవట్లేదు. అన్ని రహస్యాలు డైరెక్ట్ గా చెప్పలేకపోయినా కొన్ని హింట్స్, క్లూస్, అలాగే గైడెన్స్ ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా అయినా మీకు చెప్పడానికే ప్రయత్నిస్తాను. మీలో ఎవరికి అర్హత ఉందో వారికి ఇది అర్థమవుతుంది. ఎనీవే, మీకు ఎప్పుడైనా అనిపించిందా నేను ఏ తప్పు చేయలేదు, నాకు ఎందుకు ఈ బాధ అని? ఎప్పుడో చేసిన పాపానికి ఇప్పుడు శిక్ష పడుతుంది ఏంటని? దీనికి కారణం పూర్వజన్మ రుణం. మన ఆత్మ శరీరాన్ని మార్చిన రుణాన్ని విడిచిపెట్టదు. ఈ జన్మలో అది మీ జాతకంలో ఆరవ భావంగా, ఆరవ భావ అధిపతిగా అయ్యి మీతో రుణం తీర్చేలా ప్రణాళికలు వేస్తుంది. అది మీకు తెలిసినా తెలియకపోయినా, నచ్చినా నచ్చకపోయినా సరే. గరుడ పురాణం, ధర్మశాస్త్రాలు, జ్యోతిష్య శాస్త్రం అన్నీ ఒకే మాట చెప్తున్నాయి, రుణము రాకుండా జన్మ లేదు అని. మరి మీ రుణం ఏమై ఉంటుంది? ఎవరికి మీరు అప్పున్నారు? మీకు ఎవరు అప్పున్నారు? మరి ఈ జన్మలో మీరు కొత్తగా ఇస్తున్న అప్పులేంటి, తీసుకుంటున్న అప్పులేంటి? వీటి నుండి బయటపడడం ఎలా? బయట పడకపోతే ఏమవుతుంది? ఇలాంటి విషయాలు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఇక్కడ మీకు మన మహర్షులు అందించిన ఒక ఇంపార్టెంట్ క్లూ చెప్తాను, జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అన్ని ధర్మశాస్త్రాల్లో కూడా 3 కర్మల గురించి చెప్పారు. ఒకటి సంచిత కర్మ, అంటే ఇప్పటి వరకు నువ్వు చేసిన పాప పుణ్య ఫలాలు అవన్నీ ఒక సంచి బ్యాగ్ లో ఉంటాయి. 2 ప్రారబ్ధ కర్మ, అంటే ఈ జన్మలో నీ ఆయుష్ అయిపోయే లోపల ఆ సంచిలోని కొన్ని కర్మలు ఈ ప్రస్తుత జన్మలోకి కొన్ని కర్మఫలాలు తీసుకొచ్చి నువ్వు అనుభవిస్తూ ఉంటావు. అదే మీ జాతక చక్రంలో 6వ గది, 6వ రాశి అధిపతైన గ్రహం, అలాగే 6వ భావంలో కూర్చున్న గ్రహాలు చెప్తాయి. నేను చూసిన కొన్ని వందల జాతకాలలో ప్రారబ్ధ కర్మని ఎవరు తప్పించుకోలేకపోయారు. That is the power of 6th house. Next మూడవ కర్మ ఆగామి కర్మ, అంటే ప్రస్తుతం నువ్వు చేస్తున్న కొత్త కర్మల ఫలం వచ్చే జన్మల్లో అనుభవించడానికి నువ్వు ఇప్పటి నుండే సిద్ధం చేసుకుంటున్నావు అని.
ఇక్కడ అప్పు, రుణం అంటే ఏంటంటే మీరు జన్మ జన్మల నుండి ఇచ్చిన మాట, తీసుకున్న వాగ్దానాలు, చేసిన తప్పులు, అందించిన ప్రేమ, చూపిన ద్వేషం అన్నీ ఈ జన్మలో మన ముందుకు తిరిగి వస్తాయి మళ్ళీ. ఇవి సృష్టి నియమాలు. వీటికి మన నమ్మకాలతో పనుండదు. కానీ సనాతన ధర్మ గురువులు మనుషులకు జ్యోతిష్య శాస్త్రాన్ని అందించి కొన్నిటిని తెలుసుకుని మనసు పడే సంఘర్షణను తగ్గించి కాలయాపన చెయ్యకుండా నువ్వు తీసుకోవాల్సిన శ్వాసల సంఖ్య అవ్వకముందే నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించేలా సహాయం చేశారు. ఆ విధంగా మీరు ఈ జన్మలో అనుభవించాల్సిన కర్మలు, తీర్చాల్సిన రుణాలు, పొందాల్సిన ప్రేమ, సహాయం అన్నీ మీ జాతక చక్రంలో ఆరో భావం దాచుకుంది. అదే మహర్షులు జ్యోతిష్య శాస్త్రం రూపంలో మనకు అందించారు. అండ్ ఒక ఇంపార్టెంట్ రిమైండర్ అండి, నేను చేసే కొన్ని స్పెషల్ సిరీస్ వీడియోలో mostly introduction part and ending part ఒకేలా ఉంటది. ఎందుకంటే పురాణాలు, ధర్మశాస్త్రాలు చెప్పే కాన్సెప్ట్ ఒకటే. ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీడియోలో రుణానుబంధ రహస్యాలు అన్ని రాసులకు ఒకటేనండి. అలాగే నేను ఇచ్చే మోటివేషన్ కూడా అన్ని రాసులకు ఒకటే. సో నేనేం చేస్తానంటే ఏ రాశికి ఆ రాశి మెయిన్ పాయింట్స్ వీడియోలో ఏదో ఒక టైంలో యాడ్ చేసి సో రిమైనింగ్ కామన్ పార్ట్ గా ఉంటుంది. సో మీలో చాలా మంది ఒక రాశి వీడియో చూసి మీ ఫ్రెండ్స్ లేదా ఫ్యామిలీ మెంబర్స్ కోసం ఇంకో వీడియో చూసేటప్పుడు కామన్ పార్ట్ ఉందని మొత్తం నేను 12 రాసులకి ఇదే చెప్తున్నా అనుకుంటున్నారు. అలా కాదండి, అలా కన్క్లూజన్ కి రావద్దు. వృశ్చిక రాశి లేదా లగ్నం వారి ప్రారబ్ధ కర్మస్థానం మేషం, అధిపతి కుజుడు. ఇక్కడ ఒక విచిత్ర పరిస్థితి ఉన్నది ఏంటంటే మీ రాశ్యాధిపతి ఆరవ భావాధిపతి ఇద్దరు ఒకరే, అది కుజుడు. అంటే మీ రుణం ఎక్కువ మీ వ్యక్తిత్వం, ఆలోచనలు, పర్సనాలిటీ మీతో మీకే ఎక్కువ ఉంటుంది అని చెప్పొచ్చు అనమాట. మిమ్మల్ని మీరు రూపొందించుకోవడంతో మీ రుణం తీర్చుకునే ప్రక్రియ మొదలవుతుంది అని చెప్పొచ్చు. మేష కుజుడి జీవకారకత్వాలు బ్రదర్స్ అండ్ మేనమామలు, జడకారకత్వాలు శిరస్సు, భూమి, రక్తం, శరీరంలో శక్తి, ప్రొటెక్షన్ డిపార్ట్మెంట్, గొడవలు, ఆవేశం, దూకుడుతనం, అప్పులు, యాక్సిడెంట్స్, ఎక్సెట్రా ఎక్సెట్రా. మాక్సిమం మీరు చేసే అన్ని పనులు వీటి చుట్టూనే తిరుగుతాయి. ఇంకొంచెం డీప్ గా మీ రుణాన్ని డీకోడ్ చేయడానికి ఇంకొక క్లూ ఇస్తున్నా చూడండి. మీ ప్రారబ్ధ కర్మస్థానమైన మేషంలో ఉన్న నక్షత్రాలు అశ్విని, భరణి, కృతిక, అధిపతులు కేతువు, శుక్రుడు, సూర్యులు. సో చూడండి, ఇక్కడ కేతు ఉన్నారు అంటే మీ గత జన్మలలో మిగిలిపోయిన కర్మలు, కోరికలతో ఇప్పుడు మీరు ఎక్కువ డీల్ చేయబోతున్నారు అనేది ఇక్కడే తెలుస్తుంది. సో ఇందాక మనం చెప్పుకున్నట్లు మీ రుణం ఎక్కువ మీతోనే ఉందని దీనిని బట్టి తెలుస్తుంది. ఎందుకంటే ఎప్పుడు రాహుకేతువులు పాస్ట్ లైఫ్ ని సూచిస్తాయన్నమాట.
నెక్స్ట్, మీ జాతకంలో శుక్రుడి స్థితిని బట్టి మీ జీవిత భాగస్వామి మీ గత జన్మల పుణ్యఫలమా లేదా గత జన్మల నుండి వస్తున్న శత్రువా, వారి వలన మీకు ఖర్చులు ఎక్కువ ఉంటాయా, లేదంటే వాళ్ళు మీ ఖర్చులు తీరుస్తారా, పెళ్ళయ్యాక స్థల మార్పు, దూర ప్రాంతాలు వెళ్ళడం ఉంటుందా, ఇలాంటి కర్మలన్నీ తెలుసుకోవచ్చు. సో నెక్స్ట్ మీరు ఎక్కువ రుణం ఉన్న వ్యక్తులు మీ లైఫ్ పార్ట్నర్ అని చెప్పొచ్చు మీ తర్వాత. నెక్స్ట్, మీ వ్యక్తిగత జాతకంలో సూర్యస్థితి ఆధారంగా మీ వృత్తి, గుర్తింపు, కీర్తి ప్రతిష్టలు, మీ హయ్యర్ మేనేజ్మెంట్ అంటే మీరు చేస్తున్న ఉద్యోగంలో మీ హయ్యర్ అఫీషియల్స్ అందరూ, మీ మేనేజర్స్, అలాగే మీ అత్తగారు, ఇవన్నీ కూడా మీకున్న కర్మలు, మీకున్న రుణాల్ని తెలుపుతాయి. అంటే నెక్స్ట్ మీరు రుణం ఉన్న వ్యక్తులు వీళ్ళని చెప్పొచ్చు అనమాట. మాక్సిమం కేతువు, శుక్రుడు, సూర్య ఆధిపత్యాలు దాటి మీ రుణం ఎక్కువ ఎవరితోనూ ఉండకపోవచ్చు. ఈ బంధాలతో, ఈ రిలేషన్షిప్స్ తో, ఈ కర్మలతో మీరు పంచుకున్న అనుభూతులు, చేసిన గాయాలు, మోసిన నిందలు, ఇచ్చిన వాగ్దానాలు అన్నీ ఇప్పుడు మీరు ఫుల్ఫిల్ చేసేలా మీ జీవన ప్రయాణం ఉంటుంది. మీలో చాలా మందికి కుజదశ జీవితంలో వస్తే లగ్నాధిపతి దశ కదా, నాకు ఎందుకు ఆశించినంత మంచిగా లేదని అడుగుతూ ఉంటారు. అది ఎందుకంటే మీ ప్రారబ్ధ కర్మస్థాన అధిపతి దశ కూడా కుజ దశ కాబట్టే. చాలా మందికి మీలో కుజ దశలో శత్రువులు, రుణాలు, రోగాలు ఎక్కువ అవడం జరుగుతూ ఉంటుంది. సింపుల్ లాజిక్ ఏంటంటే మీరు మీలో ఉన్న అహాన్ని చంపుకుని మీరు రుణం ఉన్న బంధాలతో మీకు నచ్చినా నచ్చకపోయినా మీ బాధ్యతలు తీర్చేయాలి. లేదంటే ఆరవ భావంలో ఉన్న అప్పులు, అనారోగ్య సమస్యలు యాక్టివేట్ అయిపోతాయి. మీరు వినే ఉంటారు, మన ధర్మశాస్త్రాలు ఏమని చెప్తాయి? పూర్వ జన్మ పాపం వ్యాధి రూపంలో మనుషుల్ని బాధ పెడుతుందని. మరి ఇప్పుడు వ్యాధులు ఎక్కడున్నాయి? ఆరవ భావంలోనే కదా. శత్రు రుణ రోగాలు, దీన్ని బట్టి అర్థమవుతుంది కదా, మనం చేసిన రుణం తీర్చకపోతే ఆ బాధ మనకు వ్యాధి రూపంలో ఇబ్బంది పెడుతుందని. ఇంతకన్నా ఎవిడెన్స్ ఎక్కడుందండి? ధర్మశాస్త్రాన్ని, జ్యోతిష్యాన్ని కలిపితేనే మనిషి ఎలా బతకాలో అర్థమవుతుంది. అండ్ చాలా మంది రెమెడీస్ అడుగుతున్నారు. నిజానికి ప్రారబ్ధ కర్మకు రెమెడీస్ ఉండవండి. ఆరవ స్థానంలో ఉన్న గ్రహాల ప్రభావం ఇంకా ఎక్కువగా ఉంటుంది మనిషి జీవితంపై. అది తప్పక తీర్చవలసిన కర్మలు. ఇక్కడ వృశ్చిక రాశి వారు మీ ఆలోచనల లోతు, మీ కర్మల లోతు జ్యోతిష్యుడి కంటే మీకు మాత్రమే బాగా తెలుస్తుంది. అది కూడా సమయం వచ్చినప్పుడు మాత్రమే. అసలే మీకు జీవితంలో తగిలే ఎదురు దెబ్బల వలన మీ మనసు ఎప్పుడూ అలజడిగా, ఎక్కువ కోపం, ద్వేషం, పగలతో నిండి ఉంటుంది.
ఈ బాధలను, జ్ఞాపకాలను, చేదు గాయాలను మోయడం మీకు నిజంగా చాలా కష్టంగా ఉంటుంది. మీరు మోస్తున్న జ్ఞాపకాలు, బాధలు, అవమానాలు ఈ జన్మవి కావు. కేతు సంబంధం ఉండడం వల్ల అవి గత జన్మల నుండి వస్తున్నాయని తెలుస్తుంది. సో మోస్ట్లీ మీరు డీల్ చేసే వ్యక్తులు కూడా పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఉన్న వాళ్ళే. మిమ్మల్ని బాధ పెట్టేవారు, మీరు బాధించే వాళ్ళు, వీళ్ళందరూ కూడా some past life connection you guys had. మీ గురించి ఫస్ట్ మీరు బాగా అర్థం చేసుకోవాలి. అండ్ మన అహంసాక్షి ఛానల్ ప్లేలిస్ట్ లో 12 సైన్స్ లైఫ్ టైం ప్రెడిక్షన్స్ లో వృశ్చిక రాశి పూర్వ జన్మ రహస్యాలు అనే వీడియో ఉంది, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అలాగే వృశ్చిక రాశి మ్యారేజ్ ప్రెడిక్షన్స్ వీడియో కూడా ప్లేలిస్ట్ లో 12 signs life time marriage predictions అనే దగ్గర ఉంది, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఎందుకంటే మీ రుణాల్ని, మీ వ్యక్తిత్వ నిర్మాణం, మీ ఆలోచనలు మిమ్మల్ని మీరు తెలుసుకోవడంలోనే ముడిపడి ఉంది. ఎందుకంటే మీ రుణాలన్నీ కూడా మీ వ్యక్తిత్వ నిర్మాణం, మీ ఆలోచనలు, మిమ్మల్ని మీరు తెలుసుకోవడంలోనే ముడిపడి ఉంది. నేను మీకు కేవలం దారి మాత్రమే చూపించగలను, నడిచేది మీరే, చేరాల్సిన గమ్యం మీరే వెతుక్కోవాలి. సో వృశ్చిక రాశి వారు మీ ప్రారబ్ధ కర్మస్థానమైన మేషం అధిపతి కుజుడు నుండి ఈ జన్మలో తప్పించుకోలేరు. అది వదిలిన బాణం ప్రారబ్ధ కర్మ అంటే. నువ్వు అక్కడ ఏమి ఇచ్చావో మంచైనా చెడైనా నీకు వచ్చేస్తుంది. ఇన్ఫాక్ట్ ఆ రుణాల్ని నువ్వు తీర్చడానికి మీ జాతకంలో ఎవరు హెల్ప్ చేస్తారో తెలుసుకుని ముందుకు వెళ్ళిపోవాలి. మీ ఆరవ భావాధిపతి కనుక జాతకంలో ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంటే నీ రుణాలు నువ్వు తీర్చుకోవడానికి ముప్పు తిప్పలు పడతావని అర్థం. నీలో ఉన్న ఈర్ష్య, అసూయ, అజ్ఞానం నిన్ను రుణం తీర్చనీయకుండా ఇంకా మీ జీవితాన్ని కష్టతరం చేసేస్తుందని అర్థం. అందుకే ప్రతి ఒక్కరు జీవితంలో ఆరో భావాన్ని, ఆరో భావాధిపతిని, ఆరో భావంలో ఉన్న గ్రహాల్ని జాగ్రత్తగా పరిశీలించాలి. అక్కడే శత్రువులు, అక్కడే రుణాలు, అక్కడే నీకు వచ్చే రోగాలు అన్నీ ఉంటాయి. నువ్వు బానిసత్వం చేయడానికి వచ్చావా, లేదంటే ఎవరైనా నీకు బానిసత్వం చేస్తారా, నిజంగా సర్వీస్ సేవ చేస్తారా, అక్కడే ఉంటదంతా. అసలు చాలా మంది కర్మ లేదు, శిక్షలు లేవు, చెడ్డవారు చాలా సంతోషంగా ఉన్నారు, ఈ రోజుల్లో డబ్బే గెలుస్తుంది, అహంకారం అధికారం ఉన్నవాడే గెలుస్తున్నాడని విలువలు మంచితనం వదిలేసి పరిగెడుతున్నారు చాలా మంది. బుద్ధి కర్మానుసారే. సో ఎవరి జాతకంలో అయితే 4, 5 భావాలు బుధుడు చంద్రుడు చెడిపోతారో వారిని మనం మార్చలేం. కానీ అలాంటి వారిని చూసి మంచివారు మంచిని వదలకూడదు. నిజంగా లోకంలో చెడ్డవారే ఎక్కువ ఉన్నారు, కానీ మనం ఈ రోజు స్వేచ్ఛగా ఉన్నామంటే కారణం ఎవరు? లోకంలో ఉన్న మంచివారే. లోకంలో మంచితనం వల్ల ఉపయోగం లేదనుకున్న వారు ఇది ఒక్కసారి ఆలోచించండి. దేశాన్ని కాపాడడం కోసం ఎంతమంది సైనికులు తమ ప్రాణాల్ని లెక్క చేయకుండా పోరాడుతున్నారు. ఎంతో మంది దేశ విదేశాల్లో సీక్రెట్ రా ఏజెంట్స్ గా
గూఢాచారుల్లా దేశం కాని దేశంలో గుర్తింపు లేని జీవితాల్లో బ్రతుకుతూ గడుపుతున్నారో మనలో ఎంతమందికి తెలుసు? వాళ్ళకి ఏం అవసరం? డబ్బే కావాలంటే ఎలా అయినా సంపాదించుకోలేరా? కుటుంబానికి, సంతోషాలకి, సుఖాలకు దూరంగా ఉంటూ తాము చేసే పనికి కనీసం గుర్తింపు కూడా ఆశించకుండా బ్రతుకుతూ దేశాన్ని, మనల్ని కాపాడుకుంటూ వస్తున్న వారి గురించి మనలో ఎంతమంది ఆలోచిస్తున్నాం? ఎవరికైతే దేశభక్తి ఉంటుందో, ఎవరికైతే కన్న తల్లిదండ్రుల పట్ల బాధ్యత ఉంటుందో వారికి సమస్త ప్రకృతి సహాయం చేస్తుంది. మీలో చాలా మంది కూడా కొన్ని లక్ష్యాలు, బాధ్యతల కోసం బ్రతుకుతుంటే మీ రుణం తీరేలాగా మీకు సమస్త ప్రకృతి సహాయం చేస్తుంది. లోకంలో చెడు కనిపించినంత త్వరగా మంచి కనపడదు. అంత మాత్రాన ధర్మం, విలువలు లేవంటే అది అబద్ధం. నిన్ను చూసి ఒకడు బాగుపడిపోయినా పర్వాలేదు, కానీ చెడిపోకుండా ఉంటే చాలు. మీ జాతకంలో ఆరవ భావాధిపతి చాలా చిత్రాలు చేస్తారు, జాగ్రత్తగా ఉండాలి. కొత్త కర్మచక్రంలో ఇరుక్కోకూడదు. మీకు ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్పనా? నాకు తెలిసిన ఒక 26 సంవత్సరాలు ఒక అమ్మాయి ఉంది. బెంగళూరు హాస్టల్లో పద్ధతిగా ఉండేది, ఏదో జాబ్ చేసుకుంటూ. తనకు తెలిసిన ఒక కాలేజ్ ఫ్రెండ్ ఉంది. సో ఆ అమ్మాయి ఏంటంటే చాలా లివింగ్ రిలేషన్షిప్స్ తో ఉంటూ బాయ్ ఫ్రెండ్స్ ని ఈజీగా మార్చేస్తూ ఉండేది. సడన్ గా అమ్మాయికి పెళ్ళైపోయింది, చాలా మంచి లైఫ్ లీడ్ చేస్తుంది అనమాట. వాట్సాప్ లో, సోషల్ మీడియాలో వాళ్ళ హస్బెండ్ ఎంత లవ్బుల్ గా చూసుకుంటున్నాడో అవన్నీ పెట్టేది అనమాట. పిక్స్ అన్ని పెట్టేది, వాళ్ళ మెమరీస్ షేర్ చేస్తూ ఉండేది. నాకు తెలిసిన అమ్మాయి ఇదంతా చూసి, పెళ్లికి ముందు అమ్మాయి అన్ని తప్పులు చేసింది, అయినా సరే మంచి లైఫ్ ఈ అమ్మాయికి వచ్చింది. నేను ఇంత పద్ధతిగా ఉన్నాను, అయినా సరే నా లైఫ్ లో ఇంకా నాకు మంచిగా జరగలేదు. సో పద్ధతిగా లేకపోయినా పర్వాలేదు, అలాంటి వాళ్ళకే మంచి జరిగిద్దని డిసైడ్ అయిపోయి నిజంగా ఈ అమ్మాయి కూడా ఒక అబ్బాయితో లివింగ్ రిలేషన్షిప్ స్టార్ట్ చేసేసింది. అలా ఇద్దరు 2 years ఉన్నారు. బట్ వర్కౌట్ అవ్వక మ్యారేజ్ వరకు వెళ్ళక క్యాన్సిల్ అయిపోయింది అనమాట. అయినా అమ్మాయి ఏంటంటే అయినా నాకు మంచిగా జరిగిద్దని నమ్మింది. తన లా ఆఫ్ అట్రాక్షన్ అని చెప్పి ఎంత బాగా వాడుకుందంటే నిజంగా ఎన్ఆర్ఐ మ్యాచ్ వచ్చింది. ఎన్ఆర్ఐ మ్యాచ్ వచ్చి మా కామన్ ఫ్రెండ్స్ కి చెప్పింది అనమాట, నాకు నిజంగానే ఎన్ఆర్ఐ మ్యాచ్ వచ్చింది చూసావా, నాకు కూడా మంచి లైఫ్ వస్తుంది అని చెప్పేది అనమాట. బట్ ఏమైందో తెలియదు, ఒక 6 months ఆ మ్యాచ్ నలిగి నలిగి ఫైనల్ గా క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా అమ్మాయి సింగిల్ గానే ఉంది. నిజంగా అమ్మాయి ఏదో భ్రమలో, ఇల్యూజన్స్ లో ఉంది. నాకు నిజంగా ఎక్కడ బాధ అనిపించింది అంటే, లోకంలో కొంతమంది విలువలేని బ్రతుకులు బతుకుతూ, అడ్డదారుల్లో డబ్బు సంపాదిస్తూ, ఒకరిని తక్కువ చేస్తూ, బాధ్యతలు సరిగ్గా నిర్వర్తించక మోసం చేస్తూ ఉంటే వాళ్ళ రోజులే బాగున్నాయని సత్యం తెలుసుకోలేని నిగ్రహ శక్తి తక్కువ ఉన్న కొంతమంది అమాయకులు చెడు మార్గంలోకి వెళ్ళిపోతున్నారండి. మనం పోయేదే కాకుండా మనతో పాటు మనకు తెలియకుండా నలుగురిని చెడిపేస్తున్నాం మన ప్రవర్తన వల్ల. ఇదంతా పంచభూతాలైన అగ్ని, ఆకాశం, భూమి, వాయువు, జలం చూస్తుంటాయి. సమయం వచ్చినప్పుడు వాటి ప్రకోపానికి ఒక్కసారిగా మనందరం బలవుతుంటాం.
ఈ భూమి మీద మనం చుట్టం చూపుకి కొంతకాలం గడపడానికి వచ్చాం అంతే. ఒంటరిగా వచ్చాం, ఒంటరిగానే పోతాం. కానీ పోయేటప్పుడు మళ్ళా కొత్త కర్మల్ని మోసుకుంటూ పోతాం. ఆరో అధిపతి 11లో అంటే స్నేహితుల స్థానంలో పడి చెడిపోతే వారి వల్ల కొత్త కర్మల్లో చిక్కుకుంటాం. ఆ అమ్మాయి జీవితంలో అదే జరిగింది. అలాగే కొంతమంది జాతకంలో భార్య లేదా భర్తకు సంబంధించిన గ్రహం ప్రారబ్ధ కర్మ స్థానంలో ఉంటుంది. అప్పుడు పూర్వ జన్మ శత్రువు వీరికి భార్య లేదా భర్తగా వచ్చారని అర్థం. నిజంగా కొన్నిటికి రెమెడీస్ ఉండవు. ఈగో చంపుకుని ఆ శత్రువుకి సేవ చేస్తే ఈ జన్మతో ఆ బంధం, ఆ రుణం తీరిపోతుంది. కానీ ఇప్పటి వరకు నేను అలా ఒక్కరిని కూడా చూడలేదు. జ్యోతిష శాస్త్రం అంటే పెళ్ళి ఎప్పుడవుతుంది, ఉద్యోగం ఎప్పుడొస్తుంది, నా ఎక్స్ ఎప్పుడు కంబ్యాక్ వస్తాడు, నా శత్రువులు నాశనం అవుతారా, ఇవి చెప్పడానికి కాదండి ఉంది. అసలు నీకు పెళ్ళి ఎందుకు లేట్ అవుతుంది, అసలు నీ ఎక్స్ నిన్ను ఎందుకు వదిలేసి వెళ్ళాడు, నువ్వు చేసిన తప్పేంటి, మంచేంటి, నువ్వు మార్చుకోవాల్సిందేంటి, ఈ జన్మలో భరించాల్సిందేంటి, ఇవన్నీ చెప్పి నేను మానసికంగా నీ జీవితంలో ఆటుపోట్లను నువ్వు ఎదిరించి నిలబెట్టేలా చేసి నువ్వు ఏ పని మీద ఈ భూమిపైకి వచ్చావో ఆ పని పూర్తయ్యే వరకు నీకు సహాయం చేసేది జ్యోతిష్య శాస్త్రం అంటే. నిజమైన గైడెన్స్ అందరికీ దొరకదండి. అర్హత సంపాదించుకోవాలి ధర్మ కార్యాలు చేస్తూ. ఈశ్వరుడు బుద్ధి తెలివితేటలు ఇచ్చారు, అవి ఉపయోగిస్తూ నీ జీవితం మారేలా నువ్వే కృషి చేయాలి. నిరాశకే నిరాశ పుట్టేలా చెయ్యాలి నీ దగ్గరికి రావాలంటే ఓటం అనేది. దేన్నైనా వదులుకోగాని దేనికోసము నీ క్యారెక్టర్ని, విలువల్ని వదులుకోవద్దు. ఇక్కడ ప్రపంచం దృష్టిలో పడేలా కాదు, ఈశ్వరుడు దృష్టిలో పడేలా జీవించు. అది నిన్ను ఎల్లవేళలా కాపాడుతుంది. నువ్వు ధర్మాన్ని రక్షిస్తే తిరిగి నిన్ను ధర్మమే రక్షిస్తుంది. ధర్మం బాధ్యత. ధైర్యంగా నీ సమస్యలతో నీతిగా పోరాడు. నీ ఆరో భావం చెప్పే ప్రారబ్ధ కర్మను, అన్ని రుణాలను తీర్చేసే. మన ఆఖరి రోజు ఈ భూమి మీద ఎప్పుడో రాసేసి ఉంటది ఆల్రెడీ. ఆ రోజున అన్ని లెక్కలు సరిచేసేసి ఈశ్వరుడిచ్చిన ఈ దేహానికి ధర్మం, పుణ్యం అనే సుగంధాలను అద్ది తిరిగి ఇచ్చేద్దాం. ఆ బోళాశంకరుడి మనసు గెలుచుకునే దారులు వెతుకుదాం. That's all అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకొంతమందికి రీచ్ అయితే నిజంగా ధర్మంగా బతకడం ఎంత అవసరమో తెలుస్తుంది అందరికీ. Thank you for watching. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జన సుఖినో భవంతు.